కన్యా రాశి వారికి ఈ మాసము కొంచెం ఆర్థికపరమైనటువంటి చిన్న చిన్నపాటి ఖర్చులు, ఊహించినటువంటి ఖర్చులు వచ్చినా అవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను, రాబడిని మళ్ళీ తిరిగి మీకు కలిగిస్తాయి అన్న నిజాన్ని మీరు గ్రహించాలి. ఈరోజు మీరు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు అంటే దానికి తగ్గట్టుగానే మీకు ఆదాయం కూడా మీకు వెనక్కి తిరిగి వస్తుంది. కాబట్టి ఆ ఖర్చును మీరు అది వృధా దుబారా అనేటువంటి భ్రమలో కాకుండా చక్కటి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్గానే దాన్ని భావించవచ్చు. మీ చేతిలో నుంచి వెళ్ళినటువంటి ప్రతి రూపాయి మళ్ళీ మీకు అంతే ఆదాయాన్ని తీసుకొచ్చేందుకు ఒక అనుకూలమైనటువంటి సమయం కనబడుతోంది. కొంత ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఈ సమస్య తాత్కాలికము అని మనం గ్రహించాలి. అటు పిమ్మట ఇంటికి వచ్చినటువంటి బంధుమిత్రులతోటి ఇల్లంతా కళకళలాడుతూ ఉంటుంది. బంధువుల యొక్క రాకపోకలతోటి గృహం చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. విశేషమైనటువంటి క్షేత్రాలకు దర్శనం చేసుకునేటువంటి అవకాశము, ఈ ప్రయాణం యొక్క బడలిక ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది వీరికి చెప్పదగినటువంటి సూచన. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సమయం జరుగుతోంది. అనుకున్నటువంటి ఫలితాలను సంపాదించుకుని కుటుంబ సభ్యులందరినీ కూడా వీరు ఆనందపరుస్తారు, ఆనందంగా ఉంటారు అని మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ రాశివారు ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం నాడు ఒక వడమాల వేయించి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అని, అట్లే మంగళవారం నాడు ముందు రోజు రాత్రి పెసలు ఒక గుప్పెడో రెండు గుప్పెళ్ళు మీ అనుకూలత ప్రకారం నానబెట్టి తర్వాత రోజు ఉదయం అనగా బుధవారం నాడు ఉదయం అవి గోవులకు తినిపించటం అనేటువంటిది మహత్తరమైనటువంటి పరిహారంగా వీరికి చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ పరిహారాల్ని ఆచరించి విశేష సత్ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.